శ్రీనివాసుని అనుగ్రహం పొందిన వారెవరైనా ఉంటే వారి కథను వినిపించమని అతన్ని అడిగారు. సూతుడు చెప్పడం ప్రారంభించాడు. కుమ్మరవాని భక్తి. ఆదిత్య పురాణమున భగవంతుడు కృతయుగమున నరసింహస్వామిగాను, త్రేతాయుగమున శ్రీరామునిగాను, ద్వాపరయుగమున శ్రీకృష్ణునిగాను, కలియుగమున శ్రీ వెంకటేశ్వర స్వామిగాను వెలిసెను అని చెప్పబడింది. స్కాంద పురాణమున కార్తికేయుడు కృతయుగమున స్కందునిగాను, త్రేతాయుగమున కుమారస్వామిగాను, ద్వాపరయుగమున సుబ్రహ్మణ్యునిగాను, కలియుగమున శ్రీ వెంకటేశ్వర స్వామిగాను జన్మించినని పలుకుచున్నది. మార్కండేయ పురాణమున భగవంతుడు శ్రీహరి షణ్ముఖునిగా అవతరించి కలియుగమున ఏకముఖుడగు కుమారస్వామిగాను వెంకటాచలపతిగాను దర్శనమిచ్చుచున్నాడు అని చెప్పబడింది. కుమ్మరవాని భక్తి, శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం. తిరుపతి మహాక్షేత్రమునకు సమీపంలో ఒక పల్లెలో భీముడు అని కుమ్మరవాడు ఉండేవాడు. అతడు పేదవాడు. కుండలను తయారు చేసి వాటిని అమ్ముకుని జీవించేవాడు. వానికి శ్రీ వెంకటేశ్వర స్వామిపై భక్తి ఎక్కువ. చిరకాలము దేవుని పూజించవలెను అని అనుకుని కుటుంబ పరిస్థితులను బట్టి వానికి అట్టి అవకాశం ఉండేది కాదు. అందువలన తాను సారెపై కుండలను తయారు చేయు ప్రదేశమున శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రతిమ ఉంచుకొనెను. సారెపై కుండలు తయారు చేసేటప్పుడు తన చేతికి అంటిన మట్టిని పుష్పంగా చేసి భక్తితో స్వామివారి ప్రతిమ వద్ద ఉంచేవాడు. అచట అతడు పనిచేసినంత కాలము వాని చేతికంటిన మట్టిని పుష్పంగా చేసి స్వామివారి ప్రతిమ వద్ద ఉంచుట వానికి నిత్య కృత్యమయ్యెను. ఆ ప్రాంతమును పరిపాలించు రాజు తొండమానుడు శ్రీ వెంకటేశ్వర స్వామి యందు అపారమైన భక్తి గలవాడు. అతడు ప్రతిదినం వెంకటాచలమునకు పోయి స్వామివారిని బంగారు పూలతో అర్చించేవాడు. అతడు పూజించిన బంగారు పూల స్థానమున మట్టి పూలు స్వామివారి వద్ద ఉండేవి. తొండమానుడికి ఈ విషయం గమనించెను. తానుంచిన బంగారు పూల స్థానంలో మట్టి పూలు ఎలా వచ్చాయో అర్థం కాలేదు. అర్చకులు తానుంచిన బంగారు పూలను అపహరించి మట్టి పూలు ఉంచుతున్నారని అనుమానించెను. తన భటులను కాపలాగా ఉంచెను. రాజు ఎన్ని విధాలుగా ప్రయత్నించినా బంగారు పూల స్థానమున మట్టి పువ్వులే స్వామివారి వద్ద ఉండేవి. మహారాజునకు మానసిక.